Hello everyone, welcome to our channel. చూడండి, ఆ చెట్టల్లో ఒక ఒక పక్షి ఉందండి, గమనించండి. చూడండి, ఈ చెట్టు పొదల్లో ఒక పక్షి ఉంది, గమనించండి. చూడండి చూడండి చూడండి, ఆ చెట్టల్లో ఉంది, గమనించండి. చూడండి, వస్తుంది. చూడండి, ఈ పక్షి మీకు కనపడుతూ ఉందండి. చూడండి, ఈ పక్షి పేరేమిటో చెప్పగలరా? అడుగులో అడుగులో అడుగు వేసుకుంటూ చాలా నైస్గా వస్తుందండి. చూడండి, చాలా సింపుల్గా చిన్ని చిన్ని అడుగులు వేసుకుంటూ చూడండి ఎంత బాగా వస్తుందో. చూడండి, ఈ పక్షి పేరు ఏమిటో చెప్పగలరా? గమనించండి. అక్కడ ఒక తెల్లటి పక్షి ఉందండి. ఆ పక్షి పేరు చెప్పగలరా? గమనించండి. చాలా స్లోగా వస్తుందండి, చాలా సింపుల్గా, చాలా స్లోగా, చాలా నిదానంగా మెడని బాగా పైకెత్తి చూస్తూ ఉంది. చూడండి, గమనించండి.